శ్రీకాకుళం జిల్లాలో srimukhalingeshwara స్వామి దేవాలయ చక్రతీర్థ స్నానాలు ఘనంగా జరిగాయి. ఉత్సవానికి సుమారు లక్ష మంది భక్తులు తరలివచ్చారు. పక్కనే ఉన్న ఒరిస్సా నుంచి కూడా భారీగా భక్తులు తరలివచ్చారు. ఈ నేపథ్యంలో చక్రతీర్థ స్నానాలు జరుగుతున్న వంశధార నదీ తీరం నుంచి మా శ్రీకాకుళం ప్రతినిధి రాము మరిన్ని అప్డేట్స్ అందిస్తారు.
దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ mukhalingeshwara ఆలయం చక్రతీర్థ స్నానాలు అయితే ప్రారంభమయ్యేవి మనం చూసుకోవచ్చు. ఏదైతే ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ చక్రతీర్థ స్నానాలు చేయడానికి భారీగా భక్తులు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. శివరాత్రి రోజు మొదలయ్యే ఈ ఉత్సవాలు మూడవ రోజు అమావాస్య పోయిన తర్వాత పాడ్యము నాడు ఏదైతే ఆ పార్వతీ పరమేశ్వరులను నంది వాహనంపై వాహనంపై ఆలయం నుంచి తీసుకుని వచ్చి ఏదైతే వంశధార నదిలోన స్నానాలు చేయడం అయితే ఆనవాయితీగా వస్తుంది. ఆ పార్వతీ పరమేశ్వరులు స్నానం చేసిన తర్వాత ఏదైతే ఉందో ఆ నదిలో భక్తులు స్నానం చేయడం వల్ల వాళ్ళ పాపాలు కూడా పోతామని ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు. ప్రతి ఏడాది కూడా శ్రీ mukhalingeshwara ఆలయంలో ఈ ఉత్సవాలు చాలా ప్రెస్టేజ్గా తీసుకున్న పరిస్థితి ఉంది. అయితే ఈ ఉత్సవాలకు సంబంధించి తొమ్మిది వందల యాభై మంది పోలీసులు అయితే పహరా కాశారు. పోలీసుల మధ్యన ఎందుకంటే సుమారు లక్ష నుంచి రెండు లక్షల వరకు భక్తులు భారీగా వస్తారనే అంచనాల నేపథ్యంలో పోలీసు, రెవెన్యూ, అలాగే మెడికల్ పూర్తిగా అన్ని యంత్రాంగాలు కూడా ఈ భక్తులకి ఎటువంటి సౌకర్యం కల్పించకుండా ఏర్పాట్లు అయితే చేసి ఉన్నారు. మనం చూసుకోవచ్చు, ఏదైతే ఆ నందీశ్వరుడు వాహనంపై పార్వతీ పరమేశ్వరులు వంశధార నదిలోనికి వస్తున్న విజువల్స్ కూడా మనం చూడవచ్చు. వచ్చిన తర్వాత ఏదైతే ఉత్సవ విగ్రహాలకు వేద పండితులు కూడా మంత్రోచ్చారణతో పూజలు చేస్తారు. పూజలు చేసిన తర్వాత భక్తులు కూడా విగ్రహాలతో పాటు స్నానాలు ఆచరించడం ఆనవాయితీ. తన వెంట తెచ్చుకున్న అరటిపళ్ళు, కొబ్బరికాయలు లాంటివి ఆ దేవుడికి ప్రసాదంగా వేస్తారు. అదేవిధంగా అదే ప్రసాదాన్ని భక్తులు కూడా తీసుకోవడం అయితే ఆనవాయితీగా కనిపిస్తుంది. అయితే పార్వతీ పరమేశ్వరులు నంది వాహనంపై వచ్చేటప్పుడు ఏదైతే ఆకాశంలో కృష్ణ పక్షులు కూడా తిరగడం ఆనవాయితీగా వచ్చింది. పురాతనమైన దేవాలయంగా చెప్పుకునే srimukhalingeshwara దేవాలయంలో ప్రతి ఏటా జరిగే ఈ శివరాత్రి మూడవ రోజు ఉత్సవాల్లో మాత్రము ప్రజలు ఘనంగా వచ్చి ఈ యొక్క స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మనం చూసుకుంటే చక్రతీర్థ స్నానాలకి ఎక్కడి నుంచి వచ్చారు? ప్రతి ఏటా వస్తారా మీరు?
మేము హిరమండలం నుంచి వచ్చామండి. ప్రతి సంవత్సరం నేటికి పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుంది. మేము ఫ్రెండ్స్తో అందరం ప్రతి సంవత్సరం వస్తుంటాం. దీన్ని ఈ శ్రీ mukhalingeshwara స్వామిని దక్షిణ కాశీగా పిలుచుకుంటాం. ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచే కాదు, పొరుగు రాష్ట్రమైన ఒడిశా నుంచి కూడా భక్తులు యాభై మంది వచ్చి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క పుణ్య స్నానాన్ని ఆచరించి వెళ్తారు. ఇక్కడ ఈ గ్రామస్తులు కూడా చక్రతీర్థ స్నానాల్లో వచ్చిన వారందరికీ ప్రసాదాలు కూడా పెట్టడం అయితే ఏమి ప్రతిదీ చాలా బాగా చూసుకుంటారు. ఈ సంవత్సరం కూడా పోలీసు వారు కూడా ఎంతో పకడ్బందీగా చాలా ఆనందంగా అందరం స్నానం ఆచరించాము. ఇందులో పాల్గొనడానికి చాలా ఆనందంగా ఉంది. దీన్ని కుంభమేళా చూసినట్టుగా ఉంది. ఈ సంవత్సరం మేము కుంభమేళాకి వెళ్ళాము వెళ్ళలేకపోయాము. ఇదే మాకు చిన్న కుంభమేళా లాగా దాదాపు లక్ష మంది పాల్గొంటారు. ఇంతమందిని ఒకేసారి చూడడం కూడా చాలా అదృష్టం. ఇది మా అదృష్టంగా భావిస్తుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హిరమండలం నుంచి వచ్చామండి. మేము ఎవ్రీ ఇయర్ మా ఫ్రెండ్స్ విత్ ఫ్యామిలీస్తో కంపల్సరీ అటెండ్ అవుతాము. ఎందుకంటే నేను నేను బిఎస్ఎఫ్లో చేస్తున్నాను. కేవలము ఈ ఎవ్రీ ఇయర్ ఈ చక్ర స్నానాల కోసమని చుట్టి అడిగి మరీ నేను లీవ్కి వస్తానండి. లీవ్కి వచ్చి కంపల్సరీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో అటెండ్ అవుతాము. ఇది దక్షిణ కాశీగా మేము పిలుచుకుంటాము.
ఎంత వయసు?
ఎంతో ఈ ఈ స్నానం మేము ఆచరించడం వల్ల మాకు మాకు మా ఫ్యామిలీస్కి వచ్చిన అందరికీ సిబ్బందికి ఎంతో పుణ్యం వస్తుంది.
ఇరవై ఆరు సంవత్సరాలు. చిన్నపిల్లడే చిన్నపిల్లడు కదా.
అలాగే మాకు ప్రతి సంవత్సరం మేము అందుకే అదే నమ్మకంతో మేము వస్తాము.
ఎంత ఏ ఊరు? కలిగామేనా?
దీనికి మాకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పోలీసు వారు, పాత్రికేయులు అండ్ ఈ గ్రామ పెద్దస్తులు అందరికీ అన్నప్రసాదాలు పెట్టి పోలీసు వారు భద్రత కల్పించి గ్రామ ఇప్పుడు ఇక్కడ ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యం బాగా కల్పించి వచ్చిన వారికి మజ్జిగ, అన్నప్రసాదాలు ఇలాంటివన్నీ అందిస్తారు.
హనుమంతు తప్ప, హనుమంతు తప్ప కలిగా గ్రామస్తులు ఎక్కడున్నా మీ ఫ్రెండ్ అన్నారు రండి. రాజన ఏ రాజన
ఈ కార్యక్రమం బాగా ఇప్పుడు ప్రతి ఇయర్ జయప్రదం అవుతుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎలాంటి అనుభూతి కలిగింది మీకు?
మాది ఇక్కడే హిరమండలం. ప్రతి సంవత్సరం ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ప్రతి సంవత్సరం వస్తాను, ఫ్యామిలీతో వస్తాను.
గాజుల గోపాలకృష్ణ ఎంత వయసు?
ఫ్యామిలీతో వచ్చి మేమందరము కూడాను మాకు దక్షిణ కాశీగా, మరి ఉత్తరాదిలో ఉన్న కాశీ మాకు దూరం కనుక ప్రతి సంవత్సరం ముఖరూపంతో ఉన్న శ్రీ ముఖలింగేశ్వరుని దర్శించుకొని ఇక్కడ స్నానాలు చేసి ఇక్కడ ఆహార పదార్థాలు కూడాను చాలా బాగా అన్ని దగ్గరలో పెట్టడం జరుగుతుంది.
ముప్పై సంవత్సరాలు. ఏ ఊరు? చూడలే. ఎంత ఎన్నిసార్లు చేయాలి నేను చెప్తాను. చీర వెంకటరమణ కొత్తూరు చీర వెంకటరమణ చూడండి, మరొకసారి చదువుతాను వినండి.
చాలా చాలా హ్యాపీగా ఫ్యామిలీతో వచ్చి ఈ మహాపుణ్య కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాము.
హర హర మహాదేవ శంభో శంకర.
ఏ- ఏ- ఏదైతే మనం చూసుకుంటే ఇక్కడ ఒక కుంభమాన్ని తలపించేలాగా శ్రీ mukhalingeshwara స్వామి తాలూకా చక్ర స్నానాలు అయితే జరుగుతున్నామని చెప్పుకోవచ్చు. అయితే కుంభమానాలకి వెళ్ళని భక్తులైతే ఈ శ్రీ srimukhalingeshwara స్వామి ఆలయానికి వచ్చి ఏదైతే ఈ వంశధార నదిలో స్నానం చేసి అంతే పుణ్యం కూడా వస్తుందనేసి భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఏడాది సుమారు రెండు లక్షల మంది ప్రజలు వచ్చారనేసి అధికారులు అయితే అంచనా వేస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. పూర్తిగా ఏదైతే వంశధార నదీ తీరం కూడా జనసంద్రంతో పూర్తిగా జనాలతో అయితే నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక సముద్రాన్ని తలపించేటట్లుగా పూర్తిగా భక్తులైతే ఈ యొక్క దర్శనాలు చేసుకోవడమే కాకుండా ఈ వంశధార నదిలో ఆ స్వామివారితో పాటు స్నానాలు కూడా చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అది ముఖ్యంగా చూసుకుంటే ప్రతి ఏటా కూడా ఏదైతే దక్షిణ కాశీగా పిలువబడే srimukhalingeshwara ఆలయంలో ఈ చక్రతీర్థ స్నానాలు అనేవి ఎంతో ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. Over to studio.